హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన recipe home made grapes juice. Home made grapes juice ఎలా చేయాలో ఈ వీడియో చూడండి. మీరు కూడా ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేసేస్తారు. నేను హాఫ్ కేజీ వరకు గ్రేప్స్ తీసుకున్నాను. బాగా కడిగేసి పెట్టేసి మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఒక పావు వరకు వేసుకున్నాను. తర్వాత మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇటువంటి పెద్ద జాలి ఉంటుంది కదా, టీ జాలి కాకుండా అటువంటి పెద్ద జాలి తీసుకోండి. అది హోల్ కొంచెం పెద్దదిగా ఉంటే దానివల్ల జ్యూస్ దిగుతుంది. దాని జ్యూస్ అంటే వస్తుంది. దానిలో ఉన్న అదేమంటారు, ఆ తొక్కలు అవి మనం మిక్సీ పట్టేస్తాం కదా, అవి రాదనమాట. ఇటువంటి పెద్ద జాలి తీసుకోండి. అటువంటి పెద్ద జాలి తీసేసుకున్న తర్వాత అలా వేసి వదిలేస్తే అది వడపోయడం అయిపోదు. ఆ విధంగా గరిటతో కలుపుతూ ఉంటే దానిలో జ్యూస్ అంతా దిగిపోతుంది. చూసారు కదా, మిగిలిది కూడా వేస్తాను నేను. అలా గరిటతో తిప్పుతూ ఉంటే దాని లోపల ఉన్న జ్యూస్ అంతా దిగిపోతుంది. ఆ పిప్పుని మళ్ళీ నేను మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. వేసుకుని వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టేసి మళ్ళీ వడపోసుకుంటున్నాను. అంటే ఒకసారి మిక్సీ పట్టేసినంత మాత్రాన అది జ్యూస్ అంతా దిగిపోదు కదా, అందుకోసం నేను మళ్ళీ మిక్సీలో వాటర్ పోసి వేసుకున్నాను. చూసారు కదా, మనం జ్యూస్ అంతా చేసాము హాఫ్ కేజీ పైన. దీంట్లో ఇప్పుడు మీరు చక్కెర, అదే పంచదార, ఐస్ క్యూబ్స్, వాటరు, మీరు చక్కగా తాగుతానంటే చక్కగా, లేదంటే కొంచెం వాటర్ పోసుకోండి. పంచదార వేసుకున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే అలాగే తాగండి. నేను ఐస్ క్యూబ్ వేసి సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా అలా చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోకి కామెంట్ చేయండి ఎలా చేసామన్నది, వీడియో ఎలా ఉన్నదని. Thank you for watching. ఈ విధంగా home made grapes జ్యూస్ని తయారు చేసుకోండి. మీరు ఎలా చేశారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి.